Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ Khammam T V. Khammam రిక్కా బజార్లోని శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఉత్సవంలో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలా జరిపారు. దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు ప్రతాపని నరసింహారావు, శైలజ ఆధ్వర్యంలో అర్చకులు నల్లాన్ చక్రవర్తుల జనార్దనాచార్యులు వేద మంత్రాల పవలింపు సేవ, చక్రవారి చక్ర స్నానం, వసంతోత్సవం కన్నుల పండుగలా జరిపించారు. కార్యక్రమంలో కార్యవర్గ ప్రతినిధులు గన్నారపు నాగేశ్వరరావు, ప్రతాపని వెంకటేశ్వర్లు, యక్కల వెంకటేష్, సూర కవిత విష్ణు, దేవరశెట్టి శైలజ గణేష్, వందనపు మణి, కృష్ణ, దేవిశెట్టి నీలిమ మహేష్, రంగా భానుమూర్తి, కుంచపర్తి ప్రవీణ్, అతిమాముల శ్రీనివాస్, ఈగల రాజు, భూమా మధు, సత్యవాణి, రాజ్యలక్ష్మి, దీప, ప్రసన్న, భవాని, విజిత తదితరులు పర్యవేక్షించారు.
రాజన శ్రీ శ్రీ పరివంశ పరివాజికాచార్య వేదాంత శ్రీనజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో ఖమ్మం నడిబొడ్డులో రిక్కాబజార్ శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో నాలుగు రోజులుగా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి నిర్వహించబడుతున్నాయి.
అలగ చంచలమైన ఆత్మనందుండయి.
నారాజన ఖమ్మం ఖమ్మం నగరం రిక్కాబజార్లో వేంచేసి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో నాలుగు రోజులుగా శ్రీ స్వా సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. మొదటి రోజు స్వామివారికి నవకలశ శ్రవణం మరియు రెండో రోజు శ్రీరామ కళ్యాణం నూట ఎనిమిది జంటలతో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని మరియు ఐదు వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించాం. అదే రోజు సాయంత్రం ఆరున్నర గంటలకి స్వామివారిని పట్టణ ఊరేగింపుతో మేళతాళాలతో ఊరేగించి స్వామివారిని ఊరేగించాం. మరియు తెల్లవారు సాయంత్రం ఏడు గంటలకి శ్రీరామ పట్టాభిషేక మహోత్సవము మరియు మూడో రోజు పవలింపు సేవ, చందనోత్సవం, చక్రస్నాన కార్యక్రమాలు నిర్వహించుతూ ఉన్నాం. దీనికి అనేక మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందారు. స్వామివారి మంగళాశాసనాలు వారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
చాలా శ్రద్ధ
శ్రీనివాసరావు గారు, అరుణ గారు దంపతులు చక్కని దండవేలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. వెనకుండి ముందు నడిపించే మా బావగారు గణపతి స్వామివారి దివ్య ఆశీస్సులు ఎవరైనా నడిపించి నాగభూషణ ఝాన్సీ దంపతులు వీరు పాల్గొనడానికి ఇక్కడికి ఇచ్చేశారు.
వారికి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు అందిస్తూ ఈసారి కూడా సీతారామ కళ్యాణం చక్కగా నిర్వహించారు. వారు మన కమిటీలో కూడా చక్కటి సహకారం అందిస్తున్నారు. ఈరోజు కూడా సంపూర్ణ ఆయురారోగ్యం ప్రశంసాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటున్నారు. వారు ఒక్కరొచ్చిన వంద మందితో దండిగా మెండిగా కనపడతారు. అలా కాకుండా కొంచెం ఎక్కువ టైం జయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు వారు కూడా జై శ్రీరామ్.
ఇప్పుడు జరుగుతుంది. అందరూ ఈ యొక్క జై శ్రీరామ్ మంగళ స్నానం కూడా జరిగింది. వారికి కూడా సీరియల్ గా అయ్యగారు చెప్పిన విధంగా వారు లభిస్తున్నాయి కాబట్టి ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ సహకారం అందించాలని కోరు వచ్చేసారి నుంచి రమగారు ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టండి. ఇదే విధంగా ముందు ముందు కోరుకుంటున్నాం. సోరా విష్ణు గారు పెట్టాలి. బిందె బిందె కాబట్టి కొద్దిగా ఎక్కువ రేటు. గారు ఇంకా ఇంకా సేవలో సేవాభావం గల ఆచార బయటకు ఎవరు వెళ్ళకూడదు గారు ప్రతాప నరసింహ గారు మళ్ళీ ఒక్కసారి వచ్చారు. వారు ఐదు వందలు ఎక్కువైనా పర్లేదు, రెండోసారి సహకరించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్ చెప్పారు. ఈ ఒక్కసారే కాదు, భవిష్యత్తు మొత్తం కూడా మీరు అలానే సహకరించాలి. ఎప్పటికీ మీరు ఇలానే ఉండాలని కోరుకుంటూ మీకు ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు. లీలం లక్ష్మణరావు గారు, అరుణ గారు, మా యొక్క బావ గారు కూడా గెలుపొంది మూడు రోజులు కూడా ఈ కార్యక్రమంలో తపన చాలా ఉంటుంది. వాళ్ళు ఆయన ముందు వెళ్తారు, వెనుకుంటుంది. ఇంకా ఇంకా ఆశీస్సులు ఉండాలి. ఇంకా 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 నెక్స్ట్ ఇందాక నువ్వు చర్మం చాలా లభించే విధంగా పోతుంది. ఏంది బాబు అంటే ఆయన లుంగి ఉడితే ఎమ్మడే కడదామని. కాబట్టి చక్కటి లక్ష్మీనారాయణ గారు కూడా ఇంకొద్ది ఎక్కువ రీతిలో మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆశీస్సులు లభిస్తున్నాయి. ఇంకా ముందు కూడా మీరు ఈ యొక్క గుడి తపన చాలా ఉంటుంది. వాళ్ళు ఆయన ముందు వెళ్తారు, వెనుకుంటుంది. ఇంకా ఇంకా ఆశీస్సులు ఉండాలి. ఇంకా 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 నెక్స్ట్ ఇందాక నువ్వు చర్మం చాలా లభించే విధంగా పోతుంది. ఏంది బాబు అంటే ఆయన లుంగి ఉడితే ఎమ్మడే కడదామని. కాబట్టి చక్కటి లక్ష్మీనారాయణ గారు కూడా ఇంకొద్ది ఎక్కువ రీతిలో మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆశీస్సులు లభిస్తున్నాయి. ఇంకా ముందు కూడా మీరు ఈ యొక్క గుడి ఉండాలని వారి ఆకారం కూడా రావు గారు ఇంకొద్ది ఎక్కువ టైం మాకు గుడికి కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరు
వెనకుండి ముందు నడిపించే మా బావగారు గణార్ స్వామివారి దివ్య ఆశీస్సు ఎవరైనా నడిపించి నాగభూషణ ఝాన్సీ దంపతులు మీరు పాల్గొనడానికి ఇక్కడికి ఇచ్చేశారు.
వారికి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు అందిస్తూ ఈసారి కూడా సీతారామ కళ్యాణం చక్కగా నిర్వహించారు. వారు మన కమిటీలో కూడా చక్కటి సహకారం అందిస్తున్నారు. ఈరోజు కూడా సంపూర్ణ ఆయురారోగ్యం ప్రశ్నించాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటున్నారు. వారు ఒక్కరు వచ్చినా వంద మందితో దండిగా మెండిగా కనపడతారు. అలా కాకుండా కొంచెం ఎక్కువ టైం సార్ పేరు పేరు సార్ జయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు వారు కూడా ఉండాలని జై శ్రీరామ్. ఇప్పుడు జరుగుతుంది. అందరూ ఈ యొక్క జై శ్రీరామ్ మంగళ స్నానం కూడా జరిగింది.
స్వామివారు కనపడ్డారు.
వారికి కూడా సీరియల్ గా అయ్యగారు చెప్పిన విధంగా వారు లభిస్తున్నాయి కాబట్టి ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ సహకారం అందించాలని కోరు. వచ్చేసారి నుంచి రమగారు ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పట్టండి. ఇదే విధంగా ముందు ముందు కోరుకుంటున్నాం. సోరా విష్ణు గారు పెట్టాలి. బిందె బిందె కాబట్టి కొద్దిగా ఎక్కువ రేటు. గారు ఇంకా ఇంకా సేవలో సేవాభావం గల ఆచార బయటకు ఎవరు వెళ్ళకూడదు గారు. ప్రతాప నరసింహ గారు మళ్ళొక్కసారి వచ్చారు. వారు ఐదు వందలు ఎక్కువైనా పర్లేదు, రెండోసారి సహకరించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.